మత మన భారతదేశ ప్రజాస్వామ్యం చాలా విలువైనది. ప్రజలకి ఒక ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటు ద్వారానే ప్రజలు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి నచ్చిన నాయకుల్ని, ప్రభుత్వాల్ని కూడా ఎన్నుకోగలుగుతున్నారు. అలాంటి ప్రజాస్వామ్యాన్ని మరి వీకెన్ చేయడానికి ఈవేళ ప్రభుత్వం పాల్గొంటుంది, కేంద్ర ప్రభుత్వం పాల్గొంటుంది. దానికి నిరసనగానే congressparty మేము ఈ సంతకాల సేకరణ చేస్తున్నాం. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india కి మేము రిప్రజెంట్ చేస్తున్నాం. ఏదైతే ఓట్ల హక్కు రాజ్యాంగం ద్వారా మన భారతదేశ ప్రజలకు ఇచ్చామో అది కాపాడుకోవడానికి ఈవేళ సంతకాల సేకరణ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్ళి మన ఓటు హక్కు అది బలహీనం అవ్వకుండా ఎవరికి రావాల్సిన ఓటు సక్రమంగా వచ్చే విధానంగా చేయడానికి ఈ సంతకాల సేకరణ తీసుకొచ్చాం. ఎందుకంటే ఈ మధ్యనే మనం బీహార్లో చూసాం. బీహార్లో ఎస్ఆర్ఐ అని పెట్టి చాలా ఓట్లు నిర్మూలించడం జరిగింది. మన ఓటు హక్కు రెండు మూడు విధాలుగా వాళ్ళు క్షీణిస్తున్నారు. ఒకటి, ఉన్న ఓట్లను తీసేస్తున్నారు, లేని ఓట్లని కల్పిస్తున్నారు. చాలా చోట్ల ఆ ఎలక్షన్ రూల్స్ ని మ్యానిపులేట్ చేసి, ఎలక్షన్ టైమింగ్స్ ని మ్యానిపులేట్ చేసి వాళ్ళకు అనుకూలంగా ప్రభుత్వ పార్టీకి, ప్రభుత్వ రూలింగ్ వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే విధంగా మ్యానిపులేట్ చేయడం జరుగుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజాస్వామ్యం ప్రకారం ఎవరి ఓటు వాళ్ళకి సక్రమంగా కల్పించేలాగా వీళ్ళు ట్రాన్స్పరెంట్ గా రూల్స్ అన్ని పబ్లిష్ చేయాలి. ఎవరిదన్నా ఓటు తీసేస్తే అది తిరిగి ఎన్రోల్ చేసుకునే విధానం కల్పించాలి అని చెప్తూ ఇవాళ సంక సంతకాల సేకరణ చేస్తూ మొట్టమొదటిసారి మరి peddapuram నియోజకవర్గంలో మరి మలకల సూరిబాబు గారి ఆధ్వర్యాన, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిట్టిబాబు గారి ఆధ్వర్యాన కూడా peddapuram పట్టణంలో ఈ సంతకాల సేకరణ మొదలుపెట్టాం. ప్రజలందరూ సహకరించి మన ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసుకోమని మరి మేమందరినీ కూడా అర్జిస్తున్నాం.